Good morning children.
Good morning, teacher.
మీకు ఈరోజు ఒక లాజిక్ సంబంధించిన ఒక చిన్న లెక్క చెప్తాను. మీరు ఆలోచించి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. లేదు అంటే నేనే ఆన్సర్ చేస్తాను. ఓకేనా? 4 + 5 is equal ఎంత? 10. అంటే 4 + 5 కూడితే మనకి 10 ఆన్సర్ రావాలి. వస్తుందా? రాదు. ఎందుకంటే 4 + 5 ఎంత? 9. ఎవరిని అడిగినా కూడా 9 చెప్తారు. 4 + 5 ఎంత అంటే 9. 5 + 4 అన్నా కూడా 9 అనమాట. ఇప్పుడు మనం ఏ స్టూడెంట్ని అడిగినా కూడా 9 అంటారు. మన తల్లిదండ్రులను అడిగినా కూడా, ఏ టీచర్ని అడిగినా కూడా 9 అంటారు. కానీ మనం లాజిక్గా ఆలోచించాలి. ఇక్కడ క్వశ్చన్ ఏంటి? లాజిక్గా మనము ఆలోచించాలన్నమాట. లాజిక్గా ఆలోచిస్తే మనకి ఆన్సర్ అనేది 10 వస్తుంది అనమాట. ఎలానో చూద్దాం ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ ఎంత ఉంది? 4 ఉంది కదా. మనము 4 నిలువు గీతాల్ని తీసుకోవాలి. 4 నిలువు గీతాల్ని తీసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? 5. 5 అడ్డ గీతాల్ని తీసుకుందాము. 1 2 3 4 5. ఎంత? 10. TEN 10. 10 అంటే ఎంత? 10 వచ్చింది కదా ఆన్సర్. అంటే లాజిక్గా ఆలోచించడం అన్నమాట. లాజిక్గా ఆలోచించడం. ఓకే.